ఇప్పుడు జగన్ తరపున ప్రచారానికి వస్తుందంట విజయం.
వైఎస్ విజయమ్మ.
ఇప్పుడు ఫ్యామిలీ డ్రామా అంటారా, ఏమంటారు దీన్ని? షర్మిల అటు ఇటు.
వైఎస్ విజయమ్మ ఎవరికి వస్తుంది?
జగన్కి.
ఏమోలే, ఒక సగం భాగం ఇట్టు పంపిస్తుంది, సగం భాగం ఇట్టు పంపిస్తుంది ఏమో చీల్చుకొని. మాకేం తెలుసా? అది నాటకం కాకపోతే ఏందయ్యా ఇద్దరిది? ఆమె వచ్చేసి ఇప్పుడు అంతా సూపర్గా అబ్బా అంతా అన్నీ వచ్చేసి తిరిగేసేసి అంతా పోలవరం గీలవరం అబ్బా పెద్ద పెద్ద నాయకులు కూడా మాట్లాడినట్టు మాట్లాడలేరు. ఇప్పుడు అంతా వచ్చేసి అబ్బా అసలు ఇరగ తీసేస్తుంది. మో నువ్వు కాళేశ్వరం సంగతి చూడమమ్మ ఫస్ట్. కాళేశ్వరం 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 అని చెప్పా ఇప్పుడు ఏం చేసావా? ఈడకొచ్చి ఓ ప్రాజెక్టులో డాడీ సరేగానే రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి బిడ్డ రాజశేఖర్ రెడ్డి బిడ్డ బిడ్డ రాజశేఖరో బిడ్డ రాజశేఖరో రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఎన్నిసార్లు చెప్తావు ఒక్క స్పీచ్లో? ఇన్లాక సస్తున్నావా? ఒరే ఆపండి రా పిల్లని, చెప్పండి రా అంటున్నాడు రాజశేఖర్ రెడ్డి. ఏ మీకు ఇండివిజువాలిటీ లేదా? మీకు స్వతంత్రం లేదా? మీ పేరు చెప్పుకొని రాజకీయం చేసుకోలేరా? చెప్పుకోండి పెద్ద ఆయన పేరు, మేము కాదంటాం. ఒకసారి రెండుసార్లు రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి. సాక్షి పెట్టిందే అవినీతి సొమ్ము. ఈరోజు సాక్షి పేపర్లో ఇన్ని కేసులు ఉన్నాయి, ఎందుకు కంప్లీట్ చేయటం లేదు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు కోర్టుకి అటెండ్ కావట్లేదు? ఎందుకు ఏదో పిటిషన్ వేసి అన్ని కేసులు ఆపున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఇవన్నీ ఫైనల్ హియరింగు జడ్జిమెంట్కి వచ్చిందంటే జగనన్న అంత ఫ్యామిలీ ఫ్యామిలీ జైల్లోకి పోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి అది డిలే చేసుకుంటా నాటకాలు ఆడుతున్నాడు అనేది జగమెరిగిన సత్యం. కోడికత్తి కేసు ఫర్ ఎగ్జాంపుల్, కోడికత్తి కేసులో జడ్జిమెంట్ వచ్చేసింది అనుకో, అది నాటకం అని తెలిసిపోద్ది. మామూలే కదా ఇవన్నీ. అది నాటకం కాకపోతే ఏందయ్యా ఇద్దరిది? ఆమె వచ్చేసి ఇప్పుడు అంతా సూపర్గా అబ్బా అంతా అన్నీ వచ్చేసి తిరిగేసేసి అంతా పోలవరం గీలవరం అబ్బా పెద్ద పెద్ద నాయకులు కూడా మాట్లాడినట్టు మాట్లాడలేరు. ఇప్పుడు అంతా వచ్చేసి అబ్బా అసలు ఇరగ తీసేస్తుంది. మో నువ్వు కాళేశ్వరం సంగతి చూడమమ్మ ఫస్ట్. కాళేశ్వరం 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 అని చెప్పా ఇప్పుడు ఏం చేసావా? ఈడకొచ్చి ఓ ప్రాజెక్టులో డాడీ సరేగానే రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి బిడ్డ రాజశేఖర్ రెడ్డి బిడ్డ బిడ్డ రాజశేఖరో బిడ్డ రాజశేఖరో రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఎన్నిసార్లు చెప్తావు ఒక్క స్పీచ్లో? ఇన్లాక సస్తున్నావా? ఒరే ఆపండి రా పిల్లని, చెప్పండి రా అంటున్నాడు రాజశేఖర్ రెడ్డి. ఏ మీకు ఇండివిజువాలిటీ లేదా? మీకు స్వతంత్రం లేదా? మీ పేరు చెప్పుకొని రాజకీయం చేసుకోలేరా? చెప్పుకోండి పెద్ద ఆయన పేరు, మేము కాదంటాం. ఒకసారి రెండుసార్లు రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి.